యోగాభ్యాసం ద్వారా అనేక ఫలితాలను సాధించవచ్చునని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలియజేశారు. అరకు వ్యాలీలో ఇరవై రెండు వేల మందితో నూట ఎనిమిది సూర్య నమస్కారాల ప్రపంచ రికార్డును సాధించడంలో భాగస్థులైన kakinada జిల్లా వాసులకు సర్టిఫికెట్ ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
Tuni Aryavysya కళ్యాణ మండపంలో యోగాలో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. పతంజలి శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇటీవల అరకు వ్యాలీలో ఇరవై రెండు వేల మందితో నూట ఎనిమిది సూర్య నమస్కారాల సాధన ద్వారా ప్రపంచ రికార్డును సాధించారు. ఆ ప్రదర్శనలో పాలుపంచుకున్న kakinada జిల్లాకు చెందిన పలువురికి యనమల దివ్య సర్టిఫికెట్లను అందజేశారు. ఒత్తిడిని జయించటానికి, మానసిక పరిపక్వత సాధించటానికి యోగా అభ్యాసం ఎంతగానో ఉపయోగపడుతుందని దివ్య తెలియజేశారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో యోగా అభ్యాసం విద్యార్థులకు యోగాలో శిక్షణ ఇచ్చేందుకు కృషి చేయాలంటూ యోగా టీచర్స్ కు విన్నవించారు. చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ chairperson Kusumanchi Shobharani, Kusumanchi Satyanarayana, vice chairperson Kucharlapati Rupadevi, Achanta Suresh, D N Sita, K V Ramana, Penugonda Kamaraju, Narla Ratnaji తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ ద్వారా మన Tuni మన Tuni పార్టిసిపెంట్స్ ద్వారా వారిని కలుసుకోవడం నిజంగా నా అదృష్టం. ఇవాళ వాళ్ళు వారి గురించి నేను చాలా చదివాను. వారిని మీ ద్వారా వారిని నేను కలుసుకోవడం మీకు నిజంగా నేను thank you చెప్పుకోవాలి. అలానే తిరుమల మీ కళ్ళతోటి తిరుమల చూసింది ఆ యోగా అంతా కూడా నేను తన మాటలతోటి ఇవాళ చూశాను. చూసా చూసినట్టే చెప్పింది. అందుకు నేను నీ మాటల ద్వారా నిజంగా చూశాను. చాలా నువ్వు చాలా ఇన్స్పిరేషన్ మా అందరికీ కూడా. అలాగే యోగా గురించి మాట్లాడే అంత పెద్దదాన్ని నేనైతే కాదు, కానీ చిన్నప్పుడే మా అమ్మ, నేను ఇంటర్ చదివే రోజుల్లో నాకు యోగా నేర్పించారు మా అమ్మగారు. ఆ యోగా నేర్పించడం వల్లే ఇవాళ నేను అంత పాదయాత్ర, అంత డోర్ టు డోర్ తిరగలిగాను. నా నా బాడీలో అంత ఫ్లెక్సిబిలిటీ నాకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను ఫోర్ మంత్స్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను యోగా చేయడం. అసలు యోగా చేయడం మూలాన నేను టూ పాయింట్స్ చెప్తాను, వెరీ ఇంపార్టెంట్ పాయింట్. మీకు తెలియకుండానే మీరు రివైవ్ అవుతారు. ఆ రోజు మీరు చాలా ఆనందంగా, చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ అవుతారు ఏది ఎప్పుడైతే యోగా చేస్తారో ఆ రోజు. రెండోది, మెడిటేషన్ వల్ల మీ థాట్ ప్రాసెస్ చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. రోజు మెడిటేషన్ చేయండి, మీ అంతటి మీరు మంచి వాక్యాలు మాట్లాడతారు, మీరే మీకు ఆ స్టెబిలిటీ అనేది వస్తుంది మీ లైఫ్. కాబట్టి అందరూ కూడా తప్పకుండా యోగా చేయాలి. నేను ఇప్పుడే చైర్మన్ గారితో మాట్లాడుతున్నాను. మన గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ఇంతమంది టీచర్స్ ఉన్నారు. ఆల్రెడీ సిక్స్ సెంటర్స్ ఉన్నాయంట మన తునిలో, Tuni నియోజకవర్గం Tuniలో సిక్స్ సెంటర్స్ ఉన్నాయంట. మీరందరూ పార్టిసిపెంట్స్ ఎవరైతే థర్టీ ఎయిట్ పార్టిసిపెంట్స్ చేశారో మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి డైలీ ఒక వన్ అవర్ పిల్లలతో యోగా చేపిస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది, సొసైటీ బాగుపడుతుంది. Thank you very much.
యథార్థమైనటువంటి.
ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అటువంటి పతాంజలి శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇది మామూలు విషయం కాదు. ఎనిమిది నెలల పాటు అతను మొత్తం అంతా వదిలి, అదే కుటుంబాన్ని మొత్తం అంతా వదులుకొని, మార్నింగ్ చెప్పారు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అంట ఈ టైంలోనే డిసెంబర్లో. ఆ మ్యారేజ్ కూడా అటెండ్ అవ్వకుండా ఒక త్రీ డేస్ మాత్రమే అటెండ్ అయ్యి
మూడు రోజులు ముందు వెళ్ళవలసి వచ్చింది.
ఓన్లీ మూడు రోజులే ఉన్నారు వాళ్ళ అబ్బాయి సొంత అబ్బాయి పెళ్ళికి. అటువంటి కార్యక్రమం కూడా మన కార్యక్రమం కోసం అది కూడా త్యాగం చేసి అటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం పూర్తి చేశారు. ఒక దీక్షలా పూనుకున్నారు. ఇరవై రెండు వేల మంది పిల్లల్ని ట్రైన్ చేయడం అంటే సామాన్య విషయం కాదండి. ఆ రోజు వచ్చి చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ఒళ్ళు పులకరించింది అనమాట. అంతమంది పిల్లలు ఒకే వేదిక మీద ఒకే దగ్గర అంత బాగా చేయడం ఇప్పుడు మనం స్క్రీన్ మీద కూడా చూసాము. నా పక్కనే మన్యంకులు స్క్రీన్ మ్యాట్ వేసుకొని ఆ పిల్లలందరూ కూడా ఉద్యానవనంలో ఒక మొక్కల్లాగా ఎంత బాగున్నారో చక్కగా. వాళ్ళు చి ఆడపిల్లలకి అయితే రిబ్బన్లు పెట్టారండి. ఆ రిబ్బన్లు కూడా ఎలా ఉన్నాయంటే పువ్వుల్లా చాలా చక్కగా పువ్వుల్లా మెరుస్తూ ఉన్నాయేమో. మీకు కూడా మ్యాండేటరీ చేయాల్సింది మీ అందరికి కూడా. చాలా బాగుంది. ఇతను ఓం అనగానే మా అందరికీ కూడా మంచి ఉత్తేజంతో నూట ఎనిమిదో సూర్య నమస్కారం కూడా మొదటి సూర్య నమస్కారం లాగే చేసాం. పూర్తి అవ్వగానే మాలో ఆనందం పెళ్ళుబిక్కి ఒకసారిగా గెంతులు వేస్తూ ఆనందంతో అరిచాం కూడా మొత్తం అందరం కూడా. అది వర్ణనాతీతం అండి. ఇది ఇటువంటి ఇరవై రెండు వేల మంది పిల్లలతో పాటు మనందరికీ కూడా అవకాశం ఇచ్చినటువంటి ఈ పతాంజలి శ్రీనివాస్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, పతాంజలి శ్రీనివాస్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వారి సొంత ఆలోచన, పిల్లలకి ఏదో చేద్దామనే ఒక సంకల్పం, దానికి నేను తోడవటం, ఎనిమిది నెలల శిక్షణ, ఇరవై రెండు వేల మంది గిరిజన విద్యార్థిని విద్యార్థులకు ఎనిమిది నెలలు అరవై స్కూల్స్, ఆశ్రమ గురుకుల పాఠశాలలు మాత్రమే వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్కి కూడా, ప్రతి పాఠశాలకు కూడా ఐదారు సార్లు వెళ్ళి రావటం, ఉదయాన్నే ఐదు గంటలకు పిల్లల్ని లేపి మంచినీళ్ళు, గోరువెచ్చని నీళ్లు పట్టించి ఇవన్నీ చేయటం జరిగింది. అయితే అక్కడికి గిరిజన పిల్లలే కాకుండా మన వాళ్ళు కూడా ప్రతి జిల్లా నుంచి కూడా రావటం జరిగింది. వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ ఇవ్వటానికే ఈ కార్యక్రమం. అయితే మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సర్టిఫికెట్స్ ఇచ్చే కార్యక్రమం ముందుగా పూర్తి చేసుకుంటే వారికి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, చాలా సమయం ఇచ్చారు. సో వారికి.